Welcome to First Guru TV. శని దోషంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే దానికి కొన్ని పరిహారాలు చేసుకొని ఈ పరిహారాలు అయితే మీరు ట్రై చేసినట్లయితే శని దోష ప్రభావం తగ్గి మన జీవితంలో మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఆ పరిహారాలు ఏంటి, ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి కూడా. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కనుక మనం చూసినట్లయితే గ్రహాల కదలిక అనేది మనిషి జీవితం మీద ప్రభావం చూపిస్తుందనేసి, ఒక వ్యక్తి జాతక దోషాల కారణంగానే ఎన్నో సమస్యలు కూడా ఎదురవుతాయని, దాని ద్వారా నవగ్రహాల్లో శనీశ్వరుడి స్థానం గురించి ప్రత్యేకంగా మనం ఎప్పుడు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం అనేది కూడా మనకి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన గురించి మనం 100% మన జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ఆయన కూడా ప్రధానంగా ఒక గ్రహంగా మనకు చెప్పుకోవచ్చు. ఇవన్నీ అంటే ఈయన్ని ఎక్కువగా ఏంటంటే ఈ గ్రహాలు, నవగ్రహాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో, అయితే ఇక్కడ శనీశ్వరుణ్ణి న్యాయ దేవతగా కూడా మనం చెప్పుకోవచ్చు. మనం చేసే మంచి చెడులను బట్టి మనకు ఫలితాలను ఇస్తాడు. అంటే ఒకరి లైఫ్లో ఎన్నో కష్టాలు ఎదురవుతున్నట్లయితే అతని జాతకంలో శని దోషం ఉన్నట్టుగా కూడా జ్యోతిష్య పండితులైతే చెబుతూ ఉన్నారు. అంటే శనీశ్వరుడికి ఒకసారి ఆయన కనుక కన్నెర్ర చేస్తే, ఆయన కోపగించుకుంటే మనలో అంటే సంతోష సమయం కాస్త విషాదంగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలా మార్చగలటువంటి శక్తి ఆయనకి మాత్రం ఉంది అంటున్నారు. ఈ దోషం అంటే ఈ దోషంతో బాధపడేవారు ఎవరైతే ఉంటారో, అంటే శని దోషంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారు శనివారం రోజున ఈ పరిహారాలు కనుక మనం చేసినట్లయితే మనం ఆ శనిదేవుని అనుగ్రహం పొందుతారని కూడా పెద్దలు, గురువులు చాలామంది చెబుతున్నారు. అవేంటో ఇక్కడ ఒకసారి చూద్దాం. ముందుగా తప్పనిసరిగా ఇది మనం బంధుమిత్రులకు ఎందుకు షేర్ చేయమంటానంటే వాళ్ళకు కూడా ఇబ్బందులతో ఎదురవుతున్న వారు ఇటువంటి పరిహారాలు చేసుకొని వాళ్ళకు కూడా మంచి జరుగుతుందేమో అన్న ఒక ఉద్దేశంతోనే ఇది మన friends and family members share చేయమంటుంది. అయితే మనం శనివారం రావి చెట్టును పూజించడం వలన దోషాలు తొలగించడానికి ఒక ప్రయోజనకరంగా మనం పరిగణించబడిందనేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజున సూర్యోదయం తర్వాత, అంటే శనివారం రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించాలి. దీని తర్వాత నూనె దీపం వెలిగించాలి. శనీశ్వరునికి అంటే ఎక్కువగా నూనె సమర్పించాలి. కాబట్టి శనీశ్వరుని పూజ సమయంలో శనిదేవునికి కళ్ళలోకి మనం చూడకూడదు. ఆయనకి మనం పూజ చేసేటప్పుడు ఆయన కళ్ళలోకి కూడా మనం చూడకూడదు. ఆ సమయంలో శనీశ్వరుడి కళ్ళలోకి కనుక చూస్తే ఆ వ్యక్తి పైన శని యొక్క చెడు కన్ను ప్రభావం, అంటే ఆయన యొక్క దృష్టి, చెడు దృష్టి కూడా పడుతుందనేసి కూడా చెబుతూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు చాలామంది కూడా. ఇది వారి జీవితంలో సమస్యలకు కూడా దారితీస్తుందనేసి కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా శని దోషం యొక్క ప్రతికూల ప్రభావాల కోసం మనం నివారించుకోవాలంటే, అంటే మంచి జరగడానికి మనం శనికి మనం పూజ చేయడం కోసం మనం నివారించుకోవాలనుకుంటే శని ప్రభావం అనేది కూడా శనివారం రోజున ఒక గిన్నెలో నూనెని తీసుకుని దానిలో మీ ముఖాన్ని చూడండి. ఇలా చేయడం వల్ల కూడా ఇతర దోషాలు కూడా తొలగిపోతాయని కూడా మన పెద్దలు, గురువులు, పండితులు ఇవన్నీ వీళ్ళందరూ కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ మనం సింపుల్గా మనం చేసుకునేటివే. అలా మీరు చేసింది చాలా భక్తి శ్రద్ధలతో, ఎటువంటి స్వార్థం లేకుండా, అంటే మనం ఇక్కడ పూజ చేస్తూ ఉంటాం, ఎక్కడో మనసు ఉంటుంది, అలా కాకుండా మీరు చేసేటువంటి నిమిషమైనా సరే ఆ నిమిషం భక్తి శ్రద్ధలతో ఆయన మీద మీ యొక్క అనుగ్రహం కలగాల, అంటే మీకు ఆయన యొక్క అనుగ్రహం కలగాలంటే మీరు తప్పనిసరిగా ఆయన మీద మనసును అలాగే ఎక్కడ పోకుండా ఆయన మీదనే మనసును ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా చేయండి, శని ప్రభావం తగ్గవచ్చు 100%. చాలామంది ఇలా చెప్పిన వాళ్ళు పెద్దలు, గురువులు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలిసిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.